నమస్తే మిత్రులారా, గురుకుల నియామక పత్రాలు అనేటువంటిది నిన్న ఎల్బీ స్టేడియంలో సీఎం గారు అందజేయడం అనేటువంటి జరిగింది. కానీ చాలామంది నిరుద్యోగులు మనమైతే ఎక్స్పెక్ట్ చేశాము, సభలో తప్పకుండా రెలిక్విష్మెంట్ గురించి ఏమన్నా మాట్లాడతారా అని ఎదురు చూశాము, కానీ మాట్లాడలేదు. వాస్తవంగా నిజంగా చెప్పాలంటే నిరుద్యోగుల పక్షాన మేము నిలబడతాము, ప్రజా ప్రభుత్వము అని చెప్తూ ఉంటారు కాబట్టి తప్పకుండా ఈ విషయం అయితే మన డిప్యూటీ సీఎం గారికి కూడా చేరింది కాబట్టి 100% అయితే మాట్లాడడానికి అవకాశం ఉంది అని చాలామంది ఎదురు చూశాము. బట్ అది రాలేదు. బట్ ఒక రిక్వెస్ట్ ఏంటంటే మనకు ఉన్నటువంటి ఎమ్మెల్సీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఫోన్ చేశాము. వాళ్ళందరూ చెప్తున్నది ఏంటంటే తప్పకుండా వస్తుంది, ఎందుకు రాదు, ఇస్తుంది అనే కాన్సెప్టే చెప్తున్నారు. కానీ ప్రభుత్వం నుంచి ఒక స్పష్టమైన వైఖరి అనేటువంటిది వస్తే మనందరికీ కొద్దిగా బాగుంటుంది. కాబట్టి జీవో అనేటువంటిది విడుదల చేస్తే బాగుంటుంది. అదే రకంగా మన రియా సార్ కావచ్చు, బల్మూర్ వెంకటరమణ కావచ్చు, వీళ్ళందరూ కలిసినప్పుడు రియా సార్ అయితే తప్పకుండా 100% ఇస్తుంది, మీరేం don't worry, అవరోహణ క్రమంలోనే పోస్టింగ్ ఇస్తారు. అదే రకంగా ఉన్నటువంటి దాని రెలిక్విష్మెంట్ అనేటువంటి 100% ఇస్తుంది, మీరేం వరి కావాల్సినటువంటి అవసరం అయితే లేదు అని వాళ్ళు చెప్తూ ఉన్నారు. బట్ మనందరి ఆశ ఏంటంటే రెలిక్విష్మెంట్ అనేటువంటిది చాలామంది నిరుద్యోగుల జీవితాలలో వెలుగులు అనేటువంటిది అందించడానికి ఈ యొక్క ఆప్షన్ అనేటువంటిది అవసరమవుతుంది. కాబట్టి చాలామంది 1:2లో ఉండి నిజంగా పేపర్లో చూస్తూ ఉన్నాం మనము, 4 ఉద్యోగాలు, 5 ఉద్యోగాలు, 3 ఉద్యోగాలు, 2 ఉద్యోగాలు చాలామందికి వచ్చాయండి. నిజంగా చెప్పాలంటే ట్రిప్ సొసైటీ ఒకటే పేపర్ అనేటువంటిది పెట్టి, అంటే జనరల్ పేపర్ ఒకటే ఈ విధంగా కామన్గా పెట్టడం ద్వారా వాళ్ళు జనరల్ పేపర్లో ఎక్కువ మార్కులు స్కోర్ చేయడం ద్వారా దాదాపుగా అన్నింటిలో కూడా టాప్ రావడానికి అవకాశం అయితే ఉన్నది. కాబట్టి ఆ రకంగా పెట్టి ఇప్పుడు మీరు మళ్ళీ నిరుద్యోగ అభ్యర్థులకు లాస్ చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి తప్పకుండా ట్రిప్ సొసైటీ ఇంతకుముందేమో తప్పకుండా అవరోహణ క్రమం పాటిస్తాము, అదేవిధంగా రెలిక్విష్మెంట్ అనేటువంటిది ఉంటుంది అని వాళ్ళే చెప్పారు. కానీ ఇప్పుడు మాత్రం ప్రభుత్వం స్పష్టమైన వైఖరి ఇస్తేనే మేము చేస్తామనేటువంటిది వాళ్ళు చెప్తూ ఉన్నారు. బట్ చాలామంది కలుస్తూ ఉన్నప్పుడు ఏం చెప్తూ ఉన్నారంటే, మాట్లాడుతూ ఉన్నప్పుడు ఏం చెప్తున్నారంటే తప్పకుండా ఇస్తారండి, మీరు ఏం టెన్షన్ పడాల్సినటువంటి అవసరం లేదు అని చెప్తూ ఉన్నారు. బట్ ఎక్కడనో ఆశ, ఎందుకంటే ప్రభుత్వం ఇస్తుంది, మన ప్రభుత్వం అనే ఆశతోటి చాలామంది నిరుద్యోగులు ఉన్నారు. కాబట్టి దయచేసి రెలిక్విష్మెంట్ అనేటువంటిది తప్పకుండా ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎందుకంటే మీకు ఒక పోస్టింగే కావచ్చు, కానీ మాకు ఆ పోస్టింగే అనేటువంటిది జీవితం. కాబట్టి ఈ జాబ్ కోల్పోతే మళ్ళీ ఎన్ని రోజులు వెయిట్ చేయాలనో, మళ్ళీ చదవాలి, మళ్ళీ ఈ రకంగా ఉంటుంది, బ్యాక్లాగ్గా మారడానికి చాలా అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి అందరు నిరుద్యోగుని తరపునకెళ్ళి, అదేవిధంగా నేను ప్రత్యేకంగా అయితే ఎవరైతే ఎమ్మెల్సీలు ఉన్నారో వాళ్ళందరికీ నేను ఫోన్ చేశాను. చాలామంది ఇస్తారు, అట్లేం లేదు అనేటువంటి విషయాన్ని అయితే వాళ్ళు చెప్తూ ఉన్నారు. బట్ మీరు గవర్నమెంట్ తోటి ఒకసారి చెప్పిస్తే బాగుంటుంది. అదేవిధంగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ని కూడా మనం అప్రోచ్ అయినప్పుడు సార్ కూడా ప్రభుత్వం స్పందించింది, మరి ఆలోచిస్తూ ఉండొచ్చు అనేటువంటి విషయాన్ని కూడా ప్రస్తావన చేయడం అనేటువంటి జరిగింది. సో ఎనీహౌ తప్పకుండా అయితే గురుకుల అభ్యర్థులకు రిలిక్విష్మెంట్ ఆప్షన్ అనేటువంటిది ఇవ్వాల్సినటువంటి అవసరము 100% ఉంది. జాయినింగ్ అయ్యేటప్పుడు మాత్రం తప్పకుండా, జాయినింగ్ ఆర్డర్ ఇచ్చేటప్పుడు మాత్రం 100% రిలిక్విష్మెంట్ అనేటువంటిది ఇచ్చిన తర్వాత మిగతా అంత ప్రాసెస్ కంప్లీట్ చేస్తే బాగుంటుంది. మా నిరుద్యోగ జీవితాలలో వెలుగులు చిందించే రోజు మీ చేతుల్లో ఉంది. కష్టపడి చదివాము, సెలెక్ట్ అయ్యాము. 1:2లో లేని వాళ్ళ పరిస్థితి వేరే ఉంది. కానీ 1:2లో ఉండి మళ్ళీ ఉద్యోగం రాలేదు అని చెప్పుకోవాలంటేనే సార్ నిద్ర పట్టడం లేదు సార్, సార్ ఇంత కష్టపడ్డాను అయినా రాలేదు సార్, మ్యాథమెటిక్స్లో 200+ ఉన్నా కానీ కొన్ని జోన్లకు రాలేదండి. కాబట్టి ఒకసారి ఆలోచించాలి. కాబట్టి 100% నిరుద్యోగుల యొక్క సమస్యను తప్పకుండా మీరు అర్థం చేసుకొని మనకున్నటువంటి ఛానల్ ద్వారా మనకైతే ఎవరు ఒక్కొక్కరికి ఒక్కొక్క వ్యక్తులు తెలిసి ఉంటారు పర్సనల్గా, వాళ్ళకి పోయి రిక్వెస్ట్ చేయండి. నాయకులకు రిక్వెస్ట్ చేద్దాము, ఎమ్మెల్సీలకు రిక్వెస్ట్ చేస్తాము, ఎమ్మెల్యేలకు రిక్వెస్ట్ చేస్తున్నాము. బట్ ప్రజావాణిలో కూడా మన నిరుద్యోగ అభ్యర్థులు అయితే దీనిపైన వెళ్ళడం అనేటువంటి జరిగింది. సో 100% అయితే వస్తుంది అనే నమ్మకంతో మనం అందరం ఉన్నాము. ఆ రకంగా మన నమ్మకాన్ని మమ్ము చేయకుండా ప్రభుత్వం కూడా ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎప్పటికప్పుడు మీకైతే అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే మన ఛానల్ని తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.